ఇలా ఇండిపెండెన్స్ డే రోజు ఏడవద్దు, ఏడవద్దు అట్లా. హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఒరేయ్ మోక్షిత్ మహాదేవ్,
ఇగో మోహన
పంద్రా August. Wow wow super mummy. రే ఇట్రా డాడీ, అరే కింద పడు. మోక్షిత్ మహాదేవ్ దా ఎట్రా డాడీ.
ఆయన తీసుకో బాబు, ఆ కాలు పట్టుకున్నా కూర్చుంటే
డాడీ మిన్ని వచ్చిందా? వస్తుందా అంటనా? మేడం పోతుంది, మేడం కాడికి పోరి ఇద్దరు కలిసి.
అసలు పో అక్కడ పో డాడీ, ఈయన తీసుకో బావ. ఏంది పోరా, అక్కకి పెట్ట, అక్కకి పెట్టనిస్తాను నేను.
దా డాడీ. మోక్షిత్ మహాదేవ్ ఇట్రా. ఇంగదా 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 నాన్న ఇంగదా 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 అని ఏడుస్తున్నావు అని ఏడుస్తున్నావు. ఏంటిది నీకేంటిది? సెల్లా? సెల్ ఇస్తలే ఇస్తలే ఇస్తలే.
ఇగో చేపట్టు.
ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు
ఏ
శుక్రవారం రోజు. మోహనశ్రీ కూడా శుక్రవారం పుట్టింది. Wow super nail polish.
daddy
Wow super daddy. Mokshith Mahadev.
ఊకు మంచిగా
జిన్ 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 జింకి చెక్క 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 జింకి చెక్క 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 జింకి.
ఊదుకో. బ్యాగ్ అడుగు, బ్యాగ్ వేసి వాడు కానీ ఎలా తీసుకోపోతా
బ్యాగ్ వేసుకుంటావా మమ్మీ? వావ్ సూపర్ డాడీ. ఎవరు తీసుకుపోరు.
దేనికుంటే ఉఫ్ ఉఫ్.
వావ్ మోక్షిత్ మహాదేవ్ మోహనశ్రీ హాయ్ చెప్పండి. Hi hi everyone, this is John Michael Vlogs. Please like and share, subscribe to my channel. Mohanasri ఎలా జెండా మంత్రం ఎగరేయాలి ఇట్లా, జై హింద్ అనాలి. ఓకేనా మమ్మీ? ఇట్లా నమస్తే సెల్యూట్ కొట్టాలి, జై హింద్. దరా రారా డాడీ ఇట్లా come come on come here. జనగణ
నాకు
నీకా ఇస్తా జర్. అది who అని ఊదు ఊదు నెయిల్ పాలిష్ ఊదు ఊదు. హాయ్ మోక్షిత్ మహాదేవ్.
అన్నం పెట్టు మోహనకి, అన్నం పెట్టు.
అన్నం తిను, అన్నం తిను. ఇస్తా కానీ ఇస్తా ఇస్తా సెల్ ఇస్తా.
పోనీ తింటది కానీ పోనీ తింటది బావా, పోనీ తింటా చూసుకుంటా. ఈ బావ ఫేస్ ఎట్లా అవుతుంది. నేను చూస్తావురా.
ఇండిపెండెన్స్ డే రోజు ఆగస్టు పదిహేను పదిహేనో తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు.
నువ్వురా.
పో పో, నువ్వంట పో, నువ్వంట పో మోహనా.
మోనా వద్దులే, ఏం దేవుడుతూ ఇక.
ఏడవద్దు అట్లా,
వద్దు పో.
ఏడవద్దు మమ్మీ.
కడుపు.
ఏముంది, ఒకటే తీస్తున్నా వీడియోలో లేనప్పుడు చూసుకుంటుంది.
చాలు ఎందుకు?
దా తల్లి.
ఏమో మంచిగా ఇల్లు వచ్చింది పేరు మీద. ఇక ఇది మొత్తం కూలగట్టి ఈ రేకులు తీసేసి ఇవి అన్ని పిల్లర్లు ఇవన్నీ సెట్ చేసి ఇల్లు సెట్ చేయాలి వీటి మీద.
అప్పుడు అలా నాయనమ్మ గారు తీయలే అమ్మ, ఇంకా ఉంది వీడియో ఉంది మీ అత్తది.
ఉంది.
చూపి ఒకసారి మిమ్మకి.
ఆమెకేం తెలియదు.
దా
బా ఇస్తాపా, నీకే ఇస్తాపా, బా ఇస్తాపా.
దా తల్లి. ఈ బావ అన్నం.